నవంబర్ 3న అయ్యప్ప దేవాలయ ప్రారంభోత్సవం, విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలను విజయవంతం చేయాలని కాల్వ శ్రీరాంపూర్ అయ్యప్ప సేవా సంఘం అధ్యక్షులు వీరారెడ్డి కోరారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని పాండవుల గుట్టపై నూతనంగా నిర్మించిన అయ్యప్ప స్వామి దేవాలయం మరియు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాల కరపత్రాలను మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి చేతుల మీదుగా అయ్యప్ప సేవా సంఘం సభ్యులు కరపత్రాలను విడుదల చేశారు. విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు నవంబర్ 1న ప్రారంభమై 3 వరకు కొనసాగుతున్నట్లు తెలిపారు. విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి ఉమ్మడి జిల్లా ప్రజలతో పాటు అయ్యప్ప భక్తులు, కాల్వ శ్రీరాంపూర్ మండల ప్రజలు పెద్ద మొత్తంలోని తరలివచ్చి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు విజయవంతం చేయాలని, అయ్యప్ప దేవాలయ నిర్మాణానికి సహకరించిన దాతలు హాజరై విజయవంతం చేయాలని అయ్యప్ప సేవా సంఘం సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప సేవా సంఘం సభ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.
మూల మహాగణపతి భగవానే, రంగవయ్యనే, ముడి ప్రియనే, ప్రదాయకనే, ఇంద్రారమణ ప్రియనే, ఇంద్రాగర్భ భంగనే, ఐశ్వర్యాతరనే, ఉమాసుతనే, రుద్వారేతనే, మేలి ధర్మశాస్త్రాయ మూర్తియే, మూలవాసనే.
కార్యక్రమానికి మనం భాగంగా నవంబరు 9వ తారీఖు నాడు మనము భూమి పూజ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. తర్వాత నవంబర్ 14 తారీఖు నాడు శిలా వేయడం జరిగింది. డిసెంబర్ 14 తారీఖు శిలా వేయడం జరిగింది. డిసెంబర్ 16వ తారీఖు నాడు మనం మెట్ల పూజ కార్యక్రమం నిర్వహించుకున్నాము. దానిలో భాగంగా చాలామంది దాతలందరూ వాళ్ళ యొక్క విరాళాలు ప్రకటించారు. చాలా సంతోషం, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక ముందు కూడా అనేక మంది దాతలు ఈ దేవాలయానికి ఇచ్చి వారు అయ్యప్ప కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాము.
శిల ఏదైతే శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కాబట్టి అనతి కాలంలో ఒక సంవత్సరం తిరగకముందే, పూర్తి కాకముందే ఇంత పెద్ద ఎత్తున ఇది అయ్యప్ప భక్తుల యొక్క కోరిక మేరకు ఆ దేవదేవుడు దిగి ఏదైతే అయ్యప్ప గుడి ఇక్కడ నిర్మించుకోవాలి, నేను సంవత్సరం లోపే ఈ గుడిలో ప్రతిష్టా కార్యక్రమాలు జరగాలి, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను సుభిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో అయ్యప్ప దేవి యొక్క ఆశీస్సులతోటి నవంబర్ 1, 2, 3 తారీఖు నాడు పెద్ద ఎత్తున ఒక విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం, మరి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి.
ఏదైతే భక్తులందరి సహకారంతో శ్రీరాంపూర్ మండల్, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి భక్తులందరూ, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి గురుస్వామి ఆధ్వర్యంలో మరి ఆ రోజు భూమి పూజ చేసుకొని మరి ఇప్పుడు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి కరపత్రాన్ని ఈరోజు మరి రిలీజ్ చేయడం జరిగింది అందరి స్వాముల ఆధ్వర్యంలో. మరి ఈ యొక్క ఆహ్వానానికి మరి వీరన్న స్వామి చెప్పినట్టుగా మండల ప్రజలందరూ, నాయకులు, జిల్లావాసులు, జిల్లా ప్రజలు, జిల్లాలో ఉన్నటువంటి అయ్యప్ప భక్తులు, మరి ఆ స్వామివారి కృపను కోరుకున్నటువంటి భక్త మండలి ప్రజలందరూ కూడా మరి దీనికి ఆహ్వానితులే.